నమస్తే, welcome to h5 Telugu news ఛానల్కు స్వాగతం. ప్రపంచ రక్తదాతల దినోత్సవ సందర్భంగా శుక్రవారం విజయనగరం డిఫెన్స్ మరియు పోలీస్ అకాడమీ ఆధ్వర్యంలో సెంట్రల్ గవర్నమెంట్ ప్రారంభించిన అగ్నివీర్లో సెలెక్ట్ అయి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న వారికి సన్మాన కార్యక్రమం మరియు మెగా రక్తదాన శిబిరాన్ని రెవెన్యూ కళ్యాణ మండపం విజయనగరంలో అనిల్ కుమార్, ఎక్స్ఎన్ఎస్జి కమాండో, అంబులెన్స్ సేవ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా SP principal T Anand Babu, Vizianagaram CTC RI Shankar, Vizianagaram 1 town CI B Venkatrao పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి విజయనగరం డిఫెన్స్ పోలీస్ అకాడమీ డైరెక్టర్ అనిల్ మాట్లాడుతూ, దేశం కోసం పనిచేయడానికి ముందుకు వచ్చిన యువత రక్తదానం చేయడం శుభపరిణామని ఆయన అన్నారు. అలానే సేవా రంగంలో యువతను భాగస్వామ్యం చేయడంలో విజయనగరం డిఫెన్స్ అకాడమీ లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో కె దేవి, ఎన్విఎన్ బ్లడ్ బ్యాంక్ నాగేశ్వరరావు, మాతృభూమి సేవా సంఘం కార్యదర్శి గోపి, హ్యూమన్ రైట్స్ సంతోష్, అశ్వని, మాతృభూమి సేవా సంఘం స్వచ్ఛ అధ్యక్షులు బూర్ల పైడినాయుడు మరియు విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.